అక్కడికి పోయి లైన్ టచ్ చేసుకోవాలి. అటు సైడ్ ఉన్న వాళ్ళకి లైన్ కనబడుతుంది, ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి ఈ లైన్ కనబడుతుంది. ఆ దగ్గర దాకా పోయి పోగులచ్చన మోటివేట్ చేస్తాడు. అక్కడ తొక్కకుండా వచ్చిన అయితే మేము ఫస్ట్ అన్నా కూడా ఏం చేయరాదు. పోగులచ్చన కన్ఫర్మ్ చేస్తారు అక్కడ. థర్డ్ ఎంపైర్
ఆడిన వాళ్ళు, ఇంతకుముందు ఆడిన వాళ్ళు ఎవరు పక్కకు
రెడీ, మెల్లగా వెళ్ళండి, రెడీ, మెల్లగా మెల్లగా వెళ్ళండి.
బార్డర్ దొక్కిన వాళ్ళు, బార్డర్
ఏ బాల్ తీసుకున్నారు అందరూ? అరే బాల్ ఇవ్వండి, అరే బాల్ ఇవ్వండి, అయ్యా బాల్ ఇవ్వండి. ఏ ఆడవాళ్ళు ఆడకండి దయచేసి, అందరూ అందరూ ఇలా.
అక్కడ బార్డర్ తొక్కి రావాలి, అది తొక్కేసి రావాలి, లేకపోతే మాత్రం మళ్ళీ అవుతాయి ఇక్కడికి వస్తే. Fast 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 అయితే బ్యాలెన్స్ చేసుకుంటా సార్.
शंकर जी का बेटा गाड़ी में बैठा, ఇక చూసుకో నా పాట రామ్ రా. గణపతి బప్పా మోరియా, గణేష్ గణపతి బప్పా మోరియా.
రిటర్న్ రిటర్న్ మళ్ళీ రిటర్న్ రండి, రిటర్న్ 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 రండి, రిటర్న్ రండి, అందరు రండి, అందరు రావాలి. అందరూ విన్నర్సే, అందరూ విన్నర్సే, అందరు రండి మళ్ళీ రిటర్న్.
రమేష్ తొందర ఫాస్ట్.
పోగులచ్చన కొంచెం స్టేజ్ మీకు రారాదు, స్టేజ్ కలెక్ట్.
జై బోలో గణేష్ మహారాజ్ కే. తొందర.
నెక్స్ట్ రజని గారు, స్వాతి గారు బెలూన్ గేమ్ లో ఉన్నారు.
నెక్స్ట్ రెడీ ఉండండి. నెక్స్ట్ పోవు లచ్చన్న గారు, అన్న
స్వర్ణ రజని గారు, స్వాతి గారు బెలూన్ గేమ్ లో ఫస్ట్ వచ్చారు.
పోవు లచ్చన్న గారు, జట్ల రమేష్ గారు వారిద్దరికి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అన్న సేమ్ ప్రైజ్ చేయండి. కట్ల రమేష్ అన్న గారిని బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
అన్న బయట ఉన్నటువంటి అన్న సంజీవ్ అన్న ఇద్దరు లోపలికి రండి మీరు.
నెక్స్ట్ రవలి గారు, రచిత గారు. Next second prize.
రండి, అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు, ఇటు రండి మీకోసం చూస్తున్నాను.
Second prize Ravali గారు, రచిత
గారికి ప్రైజ్ ఇవ్వాల్సిన కోరుతున్నాం. పో లచ్చన్న గారు
తొందర.
తొందర
ఈసారి ఎక్కడ లడ్డు లక్షణం అండి. సెకండ్ ప్రైజ్ మానస గారు, స్వర్ణ గారు. అని పేరు. మ్యూజికల్ చైర్ లో ఫస్ట్ ప్రైజ్ ఎస్ అఖిల గారు.
ఈ ప్రైజ్లో మన డిసెంబర్
కూడా ఫస్ట్ ప్రైజ్ కొట్టింది అఖిల గారు. లాస్ట్ సెకండ్ ప్రైజ్ ఎన్ కవిత గారు.
శరదన్న.
శరత్ అన్న ఈ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కొమరన్న మీరు కూడా. ఇంకా ఇదే ఊపుతోనే రేపు మన గంగాకాళి గణనాథుని నిమజ్జనానికి బయలుదేరుండగా మాతలు ఇదే ఉత్సాహంలోని మన గంగాకాళి గణనాథుని నిమజ్జనానికి సాగనంపాలని కోరుతున్నాం. ఇదే ఊపుతో ఉండాలి రేపు కూడా. పిల్లలందరూ కూడా ఇదే ఊపుతోని రేపు పొద్దున మన గంగాకాళి గణనాథుని నిమజ్జనానికి సాగనంపాల్సిందిగా కోరుతున్నాం.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత మళ్ళీ డ్యాన్స్ ఉంటుంది.